సమయ భావన చాలా తక్కువ మన అదే పట్ల శాసనసభలు అందుకుంటే వెంకట ప్రసాద్ గారు ఉపన్యాసం ఇస్తారు ఈ విరాళానికి ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అంటే మా స్కూల్ తరఫున ఆరు వేల రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చింది హరిదౌస్తో బాగా

హిలేస్ నార్కే షెడ్యూల్ అవుతోది రెడౌస్ అవుతోది వాస్తవానికి అంటే నా బాధత వస్తాలి కే అంటే ఆల్కే అవులేగా నేను తోట ఆధ్యర్య సంహారించును కనీసం ఈ సాధన ద్వారా నేను తెలియజేయడానికి ఆదేశం జరపండి కనీసం నా గురించి నేను తెలుసు అని చెప్పే సంబంధంగా తెలియజేస్తాను మీరు నేను మాట్లాడిపోయిన తరువాత దై మన బిడ్డలకు ఏ రకమైనటువంటి ఆలోచన స్పందించారు వాళ్ళ భవిష్యత్తు గురించి ఏ రకమైనటువంటి ఆలోచన అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి సమస్య కూడా నాకు తెలుసు ఆ సమస్య ఇంకా ఏమైనా మా ప్రభుత్వ హయాంలో కొనసాగుతున్నాయా ప్రభుత్వం దృష్టికి తీసుకువేసి వాటిని పరిష్కారం చూపించేటువంటి విధానాలు ఏమైనా కూడా మీరు పొందపరచగలిగితే తప్పకుండా తప్పకుండా పూర్తి స్థాయిలో జరుగుతాయని చెప్పేసి వేదికమని చెప్పేసి కోరుతాం అంతేకాకుండా పిల్లలకి అందరికీ కనిపించే అధ్యాపకులు తారు స్కూల్ యాజమాన్యం చదువుతో పాటు ఈ మధ్య కాలంలో పిల్లలకు మేము నేను అనే బాగా ఎక్కువ అవుతాం బికాస్ వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు తెలుసుకోవచ్చు చరీరని బిల్డప్ చేసుకోవడం ఆ చరీని బిల్డప్ చేసుకునే క్రమంలో అంత ఇంకో సమాజానికి ఉపయోగపడాలా మా ప్రాంతానికి ఉపయోగపడాలనే ఆలోచన బిల్లుతో పెట్టుకొనించమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ ఉంటాం దేశభక్తి అంటే మన బాధల్లో పోరాడేదే కాదు ఎవరికి వాళ్ళు మా ప్రాంతంలో మా ప్రాంతాన్ని బాగా పెరుగు మా ప్రాంతం అన్ని ప్రాంతాలకు ఇంత పెద్దగా ఉండాలా అన్ని రకాల అందరూ కూడా తెలియజేసుకుంటూ మేము అందరినీ ఒకటే కోడతాం మన జిల్లాలో రాష్ట్రంలో కదిరి ప్రాంతం అనేది క్రీడల్లో కావచ్చు చదువుల్లో కావచ్చు వ్యాపార ఉపాధిలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు టూరిజంలో కావచ్చు నెంబర్ నమ్మాలని ప్రతి ఒక్కరు పెట్టమని చెప్పేసి కోరుకుంటూ ఆలోచనో ఖచ్చితంగా మనం అందరికంటే మెరుగ్గా ఫలితాలు ఇవ్వగలుగుతామని ఆలోచన అందరూ కూడా అలవరుస్తుందని చెప్పేసి కోరుకుంటూ ಈ ರೋಜೆ ನಾವು ಷೆಡ್ಯೂಲ್ವ ಪೂರ್ತಿ ಉಪಚಕ್ರೆ ನೀರು ಪಿಲ್ವೋ ಬಯ ಪ್ರಾಡಕ್ಟ್ ಅದು ಆ ಪ್ರಾಡಕ್ಟ್ ಮಾರ್ಕೆಟ್ ಎಂಪ್ಲಾಯೀಸ್ ರೆಸ್ಪಾನ್ಸಿ ಸೊಸೈಟಿ ಆಲೋಚನೆ ಪರಿಯೋ ನಿರೋಧಕ వచ్చే వస్తుందని కూడా కంటే పిల్లలే నిరుద్యోగ పిల్లలు ఉద్యోగం కోసం ఇబ్బందులు పడుతున్నాం బాధపడతా ఉన్నాను ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోయే ఖచ్చితంగా హ్యాండ్ బిల్డింగ్ అవసరం బాధ్యత మా మీద పుస్తకాల మీద ప్రజాప్రతినిధుల మీద అదే రకంగా బాధ్యత కలిగినటువంటి స్కూల్ స్పీ కాలేజీ కూడా ఉందనేది మామందరికి తిరగాలని చెప్పేసి కూడా తెలియజేస్తుంది మరొకసారి మీ అందరికీ కూడా క్షమార్పణలు కోరుకుంటూ ఎందుకంటే ఎక్కువ సమయం విధించలేకపోయిన వాళ్ళు సమయానికి కూడా రాలేకపోయినాడు ఆ రెండింటికి అని చెప్పేసి కోరుకుంటూ మీరు చేయబోయే ఈ సమావేశంలో మీ ఆత్మీయతతో పాటు ఆలోచనలు పంచుకోండి మీ సమస్యలకి పరిష్కారం దిశగా ఆలోచన చేసుకోండి అదే రకంగా పిల్లల గురించి మాత్రం నేను చెప్పినటువంటి మాటలు ఇంకా నాలుగు జోడించి ప్లస్ ఫోర్ అని మంచి మాటలు జోడించుకొని వాళ్ళని తీర్చిది

అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాటువంటి సహచరులు జనసేన పార్టీ నాయకులకు అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి విచ్చేసినటువంటి అందులో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కావచ్చు సిబ్బందికి కావచ్చు అధ్యాపకులకు కావచ్చు అదే రక పిల్లలు కావచ్చు అందరికీ పేరు పైన ధన్యవాదాలు నమస్కారాలు అదే రక పిల్లలకి శుభాభినందన